హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను కరెక్ట్ డైరీ ఫామ్ స్టార్ట్ చేసి ఇప్పటికి 1 ఇయర్ అయిందన్న. 1 ఇయర్లో ఇగో రీసెంట్గా ఇప్పుడు ఇది డెలివరీ అయింది. స్టార్టింగ్ వచ్చేది చాలామంది ఏమడుగుతారు అంటే ఎన్ని లీటర్లు ఇస్తుంది, ఎన్ని లీటర్లు ఇస్తుంది అని చెప్పి అడుగుతారు. స్టార్టింగ్ వచ్చి మనకు అప్పుడు 5 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు ఇలాగా సేమ్ అంతే ఇస్తుందన్న. నేను అంటే కొంచెం అటు ఇటు, ఎందుకంటే షెడ్లకి వెళ్ళి ఇప్పుడు బయటకు వెళ్తుంది కాబట్టి ఒక 4.5 4 లీటర్లు అయితే పక్కిస్తుంది. ఇప్పుడు షెడ్లకి వెళ్ళి ఇది బయటికి వెళ్తలేదు. ఇగో ఇవేమో మన దగ్గరకు వచ్చిన కొత్త బర్రెలు. ఇగో ఇది అది వీటి పిల్లలు అవి. వీడికి వచ్చినాక ఈ షెడ్లోనే డెలివరీ అయినాయి, మళ్ళీ ఇప్పుడు బతికినాయి అవి. ఇగో ఇదేమో పాత బర్రెనా, దీని సరితే తీసుకొచ్చింది. దానికి దీనికి ఒక 15 డేస్ డిఫరెన్స్ ఉంది. నాకు తెలిసి ఒక 1 వీక్ లేతుందని అనుకుంటున్నా. మీరే చూడండి. నేను ఒక సంవత్సరంలో నేను తిప్పల పడి మొత్తం మీద ఇప్పుడు 4 బర్రెలు అయితే చేసుకున్నాను. ఇక దుడ్డ పిల్లలు లెక్క లేదు, అవి బోనస్ లెక్క మనకు. బతికినాయి అనుకో మనకు బోనస్ అవి. ఇప్పుడైతే రెండు అప్పు తీరిపోయింది. ఇగో ఈ రెండు అవుతున్నాయి అని ఈ రెండింటి మీద కొంచెం అప్పు ఉంది ఇంకా నాకు. ఇప్పుడు ఒక్క బర్రె ఎన్ని లీటర్లు ఇస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కరు అదే కామెంట్ చేస్తుంది. అంటే అందరూ అదే కామెంట్ చేస్తారు, ఎంత ఉంటుంది, ఎంత ఇన్కమ్ వస్తుంది నీకు, మంత్లీ ఎంత ఇన్కమ్ అంటే ఎంత మిగులుతుంది, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అని చెప్పి అడుగుతారు చాలామంది. అందుకే నేను డైరెక్ట్ ఇలా వీడియో చూపిస్తాను, వీడియోలో నేను చూపిస్తాను, మీరు చూడండి ఒక బర్రె నాకు ఎంత ఇస్తుంది ఏంది అనేది. దాన్ని బట్టి మీరు మెజర్మెంట్ వేసుకోండి, ఓకేనా? చూడండి అన్న ఎంత వస్తుంది. చాలామంది ఏంటంటే డైరీ ఫామ్లో లక్షల లక్షలు వస్తాయని అనుకుంటారు. వస్తాయి, లక్షల లక్షలు వస్తాయి, కానీ దాని తగ్గట్టు మన దగ్గర బర్రెలు ఉండాలి, అన్నీ ఉండాలి, అప్పుడే వస్తాయి. ఇప్పుడు నా దగ్గర ఎంత వస్తాయి అనేది నేను చూపిస్తాను చూడండి. ఇది మస్తు నొప్పి లేపుతుంది. ఏ కృష్ణ, తాడి గడ్డి లేదు ఇది.
నువ్వు లూజ్ కట్టినావేమో.
ఏమైనా వేస్తుందా అది?
ఆపు.